నమస్తే అన్నా తమ్ముడు రండి రండి నీ కోసమే చూస్తాంటారా ఎన్ని రోజులైందన్నా నిన్ను కలిసి ఎలా తమ్ముడు ఎట్టుండవు బాగుండన్నా రే నా చెరువు గడకు పోయి చేపలు పట్టుకురండి అట్నే అన్నా తమ్ముడికి చేపలు కూరంటే చాలా ఇష్టం ఏం తమ్ముడు ఇటు వచ్చినా పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలు లేరన్నా ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్నా అబ్బే అట్లాంటి చెయ్యాలి తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్ లోని చాముండేశ్వరి గుడి ఉండాలి ఆడగట్టుకో అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావా నాకు తెలుసులే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీది ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం మంచూర్ నా

కొడక ఏం పొడిసే దానికి నా కెమెరా కట్టుకొని వచ్చినావు మనసుగా ఉందా డిజి హుషారాణి మీ గుళ్ళో పూజారి లెటర్ రాశారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తఫే సార్ ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజులు చేసుకో తర్వాత నీ శివుడు కైలాసరికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట నీ ప్రాంగణంలో ఒక్క రాయి కదిగిన నా ప్రాణాలు వదిలేస్తా తరువాత నీ దేవుణ్ణి నువ్వే కాపాడుకోవాలి పాప కండిషన్ సీరియస్ గా సార్ ప్లీజ్ సార్ సార్ కార్ పక్కకి తీయండి సార్ సార్ దారి ఇవ్వండి సార్ బ్లడ్ చాలా పోతుంది సార్ భయా పేషెంట్ సీరియస్ గా ఉంది భయా బండి తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న కేక్ పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి భయా ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుందిరా ఏ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క

దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న నాయనకి వాటర్ కూడా కట్టు నానా ఇల్లేరా ఇదిగో మీ అమ్మా గుర్తుపట్లా నేను త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈ రోజు హాస్పిటల్ కి నేను కొంచెం లేట్ గా వస్తాను తమ్ముడు కొట్టాడంట కొట్టాడంటాను కొంచెం సీరియస్ గా ఉన్నారు వీడికి ఎన్నిసార్లు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా అమ్మా ఏమండి బిడ్డ ఆకలికి తట్టుకోలేడండి పెసరటి పెడతానండి ప్లీజ్ అండి నువ్వు ఇలాగే యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రాండ్ రాన్ మరీ సాడీస్లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకు వెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్న ఒక్క ఇట్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్టర్ ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మా పని పాట లేక మర్చిపోయి రెండు సిగరెట్లు దాగేనా మా నాన్నే మంచి దర్గా దగ్గర తీసుకెళ్ళాలరా దెయ్యం పుట్టిన ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నాడు ఏమైనా ఏడా అదే కదా ఈ మధ్య పెద్ద బాగా లేజీ అయిపోయారు మావా అవును మీ ఓడిగా అట్టాడు మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావు అని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోర్ వేసి తట్టున్నాం యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకు జాబ్ రాని తర్వాత పెట్టుకుందిగాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటావు ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే సీఈఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా ఐమ్ అనే కంపెనీ సీఈఓ ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రెకమెండెడ్ క్యాండిడేట్స్ అంతే ముందు క్రండి రెకమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ కావాలంటే జాబ్ దట్స్ ఆల్ గుడ్ నా ఆల్ యూ గెట్ అవుట్ నేను డాడీ రికమెండేషన్ మేడం గెట్ అవుట్ ఐ నో వాట్ ఐ యామ్ డూయింగ్ రికమెండేషన్ వర్క్ అవుట్ గాలే సెండ్ దెం ఆల్ ఇన్ వన్ బై వన్ షూర్ మేడం